శ్రీశైల మహాక్షేత్రం నందు శ్రీ స్వామి అమ్మవార్ల హుండీల ఆదాయం లెక్కింపు జరిగింది. ఆలయ హుండీల రాబడిని భక్తులు గత ఇరవై ఎనిమిది రోజులలో సుమారుగా నాలుగు కోట్ల నాలుగు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల ఆరు రూపాయల నగదు రాబడిగా లభించింది.
అలాగే ఈ హుండీలో మూడు వందల ముప్పై రెండు గ్రాములు ఐదు వందల మిల్లీగ్రాములు బంగారం, ఐదు కేజీలు ఏడు వందల అరవై గ్రాముల వెండి లభించాయి. వీటితో పాటు విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులు లభించాయి. పటిష్టమైన భద్రత ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి డి పెద్దిరాజు, డిప్యూటీ కార్యనిర్వహణ అధికారి రవణమ్మ, పలువురు శాఖ అధిపతులు, ఆయా విభాగాల పర్యవేక్షకులు, సిబ్బంది, శివ సేవకులు తదితరులు పాల్గొన్నారు.